అల్లు అర్జున్ గారు ఏమనుకున్నారంటే, మనం అల్లు రామలింగయ్య గారి మనవడం. అల్లు రామలింగయ్య అంటే ఒకప్పుడు స్టార్ కెమెడియన్, తెలుగు సినిమాలో చక్రం తిప్పినట్టు రారాజు. అటువంటి వ్యక్తికి మనవడు నేను. నాది pushpa-2 నాది Pushpa 1 pan India movie super duper hit అయిపోయింది. అంతకుముందు కూడా అనేక సినిమాలు హిట్ అయిపోయాయి. నేను మంచి డ్యాన్సర్ని, మంచి యాక్టర్ని, నవరసాలు కూడా పండించగలిగినటువంటి నవ యువ కథానాయకుడు నేను. నేను మళ్ళీ మెగా ఫ్యామిలీలో ఒక వ్యక్తి అనిపించుకోవడం ఏంటి? మెగా ఫ్యామిలీ నీడలో నేనున్నాననిపించుకోవడం ఏంటి? నాది అల్లు ఫ్యామిలీ. నేను అల్లు రామలింగయ్య మనవణ్ణి, అల్లు అరవింద్ కొడుకుని. మా నాన్నగారు స్టార్ ప్రొడ్యూసర్, అతని కొడుకుని నేను. గీతా ఆర్ట్స్ మాది, ఆహా మాది, రెడ్ బస్ మాది. సో నాకంటూ ఒక సపరేట్ బ్రాండ్ ఉంటుంది. అల్లు గారి మనవడగా నేను ఒక బ్రాండ్ మెయింటైన్ చేస్తానని చెప్పేసి పాపం నేను పెద్ద ప్లాన్ వేసాడండి. పెద్ద స్కెచ్ ఈయన వేసింది, నేను చిన్న స్కెచ్ ఏం కాదు, పెద్ద స్కెచ్ చేశాడు. ఆ స్కెచ్లో భాగంగానే ఇతను ఏం చేశాడంటే, దీనికి తోడు రాజకీయంగా ప్రభుత్వం నుంచి కూడా కాస్త అండ దొరికితే రేపొద్దున మనమే చక్రం తిప్పొచ్చు. మన అనుకూలమైన పార్టీ సెంట్రల్ స్టేట్లో వస్తే ఆ పార్టీ యొక్క, ఆ ప్రభుత్వం యొక్క సహకారం మనం తీసుకుని సినిమా రంగంలో మనం ఎదుగుతూ మెగా ఫ్యామిలీకి ధీటుగా దాటుగా అల్లు ఫ్యామిలీగా మనం ఒక బ్రాండ్ని మనం తెచ్చుకుందాం. ఆ మెగా ఫ్యామిలీ మహాకల్పవృక్షంలో మనం ఒక చిగురైపోయాం, వద్దు, మనం అల్లు ఫ్యామిలీ అనేది ఒక పెద్ద వృక్షాన్ని మనమే పెంచుకుందాం, పెద్ద చేద్దాం అని చెప్పేసి ఆలోచన చేసి, ఆ ఆలోచనలో భాగంగానే ఫస్ట్ ఇతను ఏం చేశాడంటే వైసీపీ అభ్యర్థికి ప్రచారం చేశాడు. రేపొద్దున స్టేట్లో వైసీపీ వచ్చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోతారు, మనం సపోర్ట్ చేసిన క్యాండిడేట్ కూడా విజయం సాధిస్తాడు. తర్వాత ప్రభుత్వ ఫలాలు అందుకుంటూ సినీ ఇండస్ట్రీలో ఒక పెద్దగా మనం ఉంటూ, మనం కూడా అల్లు గారి మనవడుగా, అరవింద్ గారి అబ్బాయిగా, అల్లు ఫ్యామిలీగా మనకంటూ ఒక సపరేట్ బ్రాండ్ని మనం ఏర్పాటు చేసుకుందాం అని చెప్పేసి అతను ప్రచారానికి వెళ్ళాడు. అతని ఆలోచన ఇదే, ఎందుకంటే వేరే ఆలోచన ఏం లేదు. అందుకే అక్కడ ప్రచారానికి వెళ్ళి బాగోదని చెప్పేసి పిఠాపురం pavan kalyam గారి కోసం ట్విట్టర్లో చిన్న మెసేజ్ పెట్టి వాడేశాడు. కానీ పాపం ఏమైందంటే ఆయన అనుకున్నది అవ్వలేదు. ఆయన ఒకటి తలిస్తే భగవంతుడు ఇంకోటి చేశాడు. ఏమైంది ఆఖరికి pavan kalyam గారు ఉప ముఖ్యమంత్రి అయిపోయారు. మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీగానే ఉంది, అల్లు ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ అయిపోయింది.
ఆ జగన్మోహన్ రెడ్డి నెగ్గలేదు, అతనికి 11 సీట్లే వచ్చి, అతను సపోర్ట్ చేసిన వ్యక్తి అతను ఓడిపోయాడు. ఇది చూస్తే ఇతనికి దారి ఎటు లేని పరిస్థితి ఈ రోజున వచ్చేసింది. అంటే ఇతను ఏమనుకున్నాడంటే, కొండకి బాణం వేసేద్దాం, ఆ బాణం వెళ్ళి కొండ తగిలితే కొండ రెండు ముక్కలు అయిపోద్ది అనుకున్నాడు. కానీ ఇతను బాణం వేయలేదు, కనీసం బాణం ఇలా లాగుతూనే ఉండిపోయి ఈలోగా కొండ వచ్చి మీద పడిపోయింది ఇతను. ఆఖరికి ఇప్పుడు ఏ పరిస్థితి అంటే Pushpa-2కి దారి లేదు, ఆ వివాదం పెరిగిపోయింది, మెగా అభిమానులు అందరూ ఏకమైపోయారు. నాకే చాలామంది మా సబ్స్క్రైబర్లు కొంత మెసేజ్ పెట్టారు, అన్న నువ్వు వీడియో చేస్తున్నావు కదా, అల్లు అర్జున్ గారు ఏమన్నా వైసీపీ వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుని కానీ అక్కడ ప్రచారం చేశారు, ఎంక్వైరీ చేయని చెప్పేసి. లేదు తమ్ముడు, అది తప్పు, అల్లు అర్జున్ గారు పాపం అటువంటి వ్యక్తి కాదు, అతను డబ్బు తీసుకునే ప్రచారం చేయలేదు. కానీ నేను చెప్పాను కదా, ఇదే ఈ విషయమే, ఈ ఒక్క విషయమే, ఈ ఈగో, ఈ బ్రాండ్, ఈ అల్లు బ్రాండ్ని డెవలప్ చేసుకుందాం అని చెప్పేసి అతను ప్రచారానికి వెళ్ళాడు. అంతేకాని పాపం డబ్బులు గట్టా అటువంటి వ్యక్తి అయితే కాదు వాళ్ళు. అరవింద్ గారు అవ్వచ్చు, మన అర్జున్ గారు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఈ ఫ్యామిలీ అసలు డబ్బు విషయంలో వ్యాపార పరంగా ఏమైనా సంపాదించుకుంటారు కానీ ఇటువంటి అయితే చేయరు నాకు తెలుసుండి, అదైతే కరెక్ట్ కాదు. అయితే మరి ఈ రోజున ఆ pushpa-2 పరిస్థితి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. sukumar గారు ఏమంటారంటే, బాబు మీరు మీరు గొడవలు పెట్టుకుని నాకు తలపోటు తెచ్చేస్తున్నారు, అదేదో సెటిల్ చేసుకోండి, తీరా ఇంత కష్టపడి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది హిట్ అవుతుందో ఫ్లాప్ అవుతుందో అని చెప్పలేం, మెగా అభిమానులు చాలా కోపంగా ఉందని చెప్పేసి ఆయన అంటున్నారు. మరి ఫాజిల్ అని చెప్పేసి అందరూ కీలక పాత్ర పోషించినటువంటి నటుడు ఇన్ని వాయిదాలు వేయటం వల్ల అతని కాల్ షీట్స్కి డిస్టర్బెన్స్ వచ్చేసింది. అతను వేరే చోట వేరే కాల్ షీట్స్ ఇచ్చాడు. మరి వాళ్ళ టైం వాళ్ళకి ఇవ్వాలి. ఏ టైంకి హెలికాప్టర్ మీద వచ్చి ఆ షూట్ చేసి వెళ్ళిపోవటం, అక్కడేమో ఆ టైము అడ్జస్ట్మెంట్ కుదరక అతను చెప్పేశాడు, బాబు మీరు ఇలా ఇన్ని వాయిదాలు వేస్తున్నారు నా వల్ల కాదు, ఇంకొకరిని చూసుకోండి అని చెప్పేసి అతను సైడ్ అయిపోయాడు. పరిస్థితి దారుణం అయిపోయింది. ఇప్పుడు ఇతను సిగ్గుపడిపోతున్నాడు అల్లు అర్జున్ గారు. పాపం వెళ్ళొచ్చు, చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఏదో పొరపాటు అయిపోయిందంటే అతను క్షమించేస్తాడు. క్షమాగుణం ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే సినీ ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి గారే. ఆయనకి ఏం తెలదు. మీకు గుర్తుందో లేదో, అతని పేరు నాకు గుర్తులేదు, ఇంద్ర సినిమా రచయిత. మరి ఒకప్పుడు ఇతన్ని దుర్భాషలాడాడు. ఆడిన వ్యక్తి ఆ చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వస్తే వెళ్ళి మాట్లాడుతుంటే అతను వెంటనే కరిగిపోయి కౌగులించుకుని ఆ పాత అన్ని మర్చిపోయి చాలా హ్యాపీగా మాట్లాడి పంపితే అతను మళ్ళీ బయటకు వచ్చి వీడియో చేశాడు అతను. సో అలాగా మరి బయట వాడిని అంత చేసినప్పుడు బన్నీని వదులుకుంటాడా? ఇంట్లో సొంత కొడుకులా పెంచుకున్నాడు, ఏదో పొరపాటు అయిపోయిందని బై మిస్టేక్ ఎవరో రాంగ్ డైరెక్షన్ ఇచ్చారు నాకు, ఏదో చేసాం అంటే ఓకే, pavan kalyam గారు కానీ చిరంజీవి గారు కానీ నాగబాబు గారు ఇతను ఏమనరు. కానీ సిగ్గుపడుతున్నాడు, భయపడలేదు సుమా, సిగ్గుపడుతున్నాడు. భయపడే వ్యక్తులు కాదు, భయపెట్టే వ్యక్తులు కాదు ఈ ముగ్గురు అన్నదమ్ములు కూడా.
తప్పు చేయని వ్యక్తులు కాబట్టి సిగ్గు. అతని దగ్గరికి వెళ్ళి సారీ చెప్పినా కూడా ముఖం చెల్లట్లేదు. ఇది ఇప్పుడు అల్లు అర్జున్ గారి పరిస్థితి. చూద్దాం మరి ముందు ముందు ఎలా ఉంటుందో. ఏదైనా ఇక్కడ ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, కష్టపడేవాడు ఎప్పుడు రాజే. ఇప్పుడు బన్నీ అనుకున్నట్టు, అల్లు అర్జున్ అనుకున్నట్టు అల్లు రామలింగ అల్లుడుగా చిరంజీవి గారు రాలేదు, చిరంజీవి గారు తమ్ముడుగా pavan kalyam రాలేదు, చిరంజీవి గారు కొడుకుగా ramcharan tej రాలేదు. వీళ్ళందరూ వీళ్ళ స్థాయిలో పగలు రాత్రి తిండి నిద్ర హారాలు మారి కష్టపడ్డారు. కళామ తల్లి కోసం విపరీతమైన కష్టపడ్డారు. అందులో చిరంజీవి గారి కష్టమైతే ఒక మాదిరుడైతే ఆ కష్టం పడలేడు, పారిపోయి సొంతూరుకు వచ్చేసి ఏదో ఉద్యోగం చేసుకుంటాడు. ఆ విధంగా వాళ్ళందరూ కష్టపడ్డారు. మెగా ఫ్యామిలీలో ప్రతి ఒక్కడు, sai dharm tej, varun tej, వీళ్ళందరూ కష్టపడేవాళ్లే. కష్టపడకపోతే చిరంజీవి ఊరుకోడు. pavan kalyam గారు కూడా చాలా కష్టాలు పడ్డాడు. ఊరికే deputy cm అయిపోలేదు కదా ఆయన, ఊరికే స్టార్ హీరో అయిపోలేదు కదా అతను. రామ్ చరణ్ కూడా అంతే, ఒక పెద్ద మెగాస్టార్ కొడుకు, అతని విలాసవంతం జీవితం, కానీ అవన్నీ వదులుకొని సినిమా కళామ తల్లి కోసం చాలా కష్టపడ్డాడు. కష్టపడేవాళ్ళు సమాజంలో ఎప్పుడు ఎవరు గ్రీన్గా ఉంటారు. అది తెలుసుకోలేదు బన్నీ. ఎంతసేపు రామలింగయ్య మా తాతయ్య గారు అల్లుడు కాబట్టే కదా అని ఒక రాంగ్ మైండ్లో ఒక రాంగ్ మైండ్ సెట్ పెట్టుకున్నాడు అతను. పెట్టుకుని ఇబ్బంది పడుతున్నాడు. సో ఓకే, మరి ఏదైనా ఇప్పుడైతే అతనికి ముఖం చెల్లట్లేదు. చూద్దాం, టైం తీసుకుని తీసుకుని తర్వాత మరి పరిణామం ఎలా ఉంటుందో మనం వేచి చూద్దాం. Thank.